హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన భారతీయ ఎకానమీ ఒక డెడ్ ఎకానమీ అన్నట్టుగా ఒక స్టేట్మెంటు, ఒక పిచ్చి పిచ్చి వాగుడు వాగారు ఆయన. అయితే ఒక భారతీయుడిగా ఆ మాటను మనం కొంచెం బాధ అనిపించేటటువంటి మాట కాబట్టి ఒకసారి అమెరికా ఎకానమీ ఎలా ఉంది, భారత ఎకానమీ ఎలా ఉందని లెక్కలు చూడడానికి ప్రయత్నం చేశాం. అయితే America G D P thirty point three three trillion డాలర్లు ఉంది. అయితే వాళ్ళ యొక్క డెట్ అంటే అప్పు ఎంత ఉందంటే థర్టీ సిక్స్ ట్రిలియన్ డాలర్లు ఉంది. అంటే వాళ్ళ జీడిపి థర్టీ ట్రిలియన్ డాలర్లు ఉంటే వాళ్ళ యొక్క డెట్ అంటే అప్పు థర్టీ సిక్స్ ట్రిలియన్ డాలర్లు ఉంది. అంటే వాళ్ళు ఇంకా సిక్స్ ట్రిలియన్ డాలర్లు అప్పులోనే ఉన్నారు. మరి భారత్ విషయానికి వచ్చేటప్పటికి Bharat G D P three point nine one trillion డాలర్లు. మరి మనకున్నటువంటి డెట్ ఏంటంటే టూ ట్రిలియన్ డాలర్లు. అంటే మనది ఆస్తి కంటే ఆస్తి కంటే అప్పు తక్కువగా ఉంది. అదే అమెరికాది ఆస్తి కంటే అప్పు ఎక్కువగా ఉంది. మరి ఎవరిది డెడ్ ఎకానమీ అని చెప్పాలి? సాధారణంగా ఒక కోటి రూపాయల ఆస్తి ఉంది, కోటి ముప్పై లక్షలు అప్పు ఉంది. ఒక వ్యక్తి దగ్గర లక్ష రూపాయలు ఆస్తి ఉంది, ఎనభై వేలు అప్పు ఉంది. అంటే ఎవరు సేఫ్ జోన్లో ఉన్నట్టు? ఇక్కడ ఈ ఇరవై వేలు మిగిలి ఉన్నటువంటి వ్యక్తి సేఫ్ జోన్లో ఉన్నట్ట, లేదా ముప్పై లక్షలు అప్పున్న ముప్పై లక్షలు అప్పు ఉన్నటువంటి వ్యక్తి సేఫ్ జోన్లో ఉన్నట్ట? ఈ కోటి రూపాయలు ఆస్తి ఉండి కోటి ముప్పై లక్షలు అప్పు ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతానికి కారులో తిరగొచ్చు. ఏదో ఒక రోజు ఆ అప్పులు బయటపడి అప్పుల వాళ్ళందరూ వచ్చి మీద పడి ఖచ్చితంగా ఆ వ్యక్తి అప్పులు తీర్చలేక కుదేలైపోయినటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి వ్యక్తులను చాలామందిని చూసాము. ఆ అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా మనం చూసాం. ఒక వ్యక్తికి వర్తించిందే ఒక దేశానికి కూడా వర్తిస్తుంది. మరి అమెరికా యొక్క ఎకానమీ ఏదో ఒక రోజు ఒక బాంబులా పేలి వాళ్ళు అప్పులు తీర్చుకోలేక సతమతమయ్యేటటువంటి పరిస్థితి వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. అలాగే మరికొన్ని లెక్కలు కూడా చూద్దాం. ఐఎంఎఫ్ రిపోర్ట్ ప్రకారం భారత్ గ్రోత్ గ్రోత్ రేట్ ఎంత ఉందంటే సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఉంది. అదే అమెరికా గ్రోత్ రేట్ అంటే one point two to one point three percentage వరకే వాళ్ళ యొక్క గ్రోత్ రేట్ ఉంది. మరి అభివృద్ధి చెందే రేటు మంది ఎక్కువ ఉందా, అమెరికాది ఎక్కువ ఉందంటే మందే ఎక్కువ ఉంది. మరి అటువంటప్పుడు మంది డెడ్ ఎకానమీ ఎలా అవుతుంది ఒకసారి ఆలోచించండి. అలాగే భారత్ యొక్క foreign exchange reserves six hundred seventy seven billion డాలర్లు మంది ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఉంటే అమెరికా యొక్క foreign exchange reserves one thirty five billion డాలర్లు అమెరికన్ డాలర్స్ మాత్రమే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్. అలాగే అమెరికా యొక్క డిఫెన్స్ బడ్జెట్ ఎంతంటే ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ బిలియన్ డాలర్లు అమెరికన్ డాలర్స్. అలాగే భారత్ యొక్క డిఫెన్స్ బడ్జెట్ ఎంతంటే సెవెంటీ బిలియన్ అమెరికన్ డాలర్స్ అనమాట. అంటే అమెరికా వాళ్ళు వాళ్ళ యొక్క డిఫెన్స్ మీద ఎక్కువగా పెట్టుబడి పెడుతున్నారు. ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ బిలియన్ డాలర్లు, మంది చూస్తే సెవెంటీ బిలియన్ డాలర్లు మాత్రమే. వాళ్ళు అంతలా పెట్టడానికి కారణం వాళ్ళు ఏంటంటే అన్ని దేశాలతో తగువులు పెట్టుకుంటారు, లేదా అన్ని దేశాల్లో తగువులు పెడుతూ ఉంటారు. మరి దానికోసం ఏంటంటే వాళ్ళ రక్షణ కోసం రకరకాలుగా వాళ్ళు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. వాళ్ళు అప్పులైపోవడానికి కారణ ప్రధాన కారణాలు ఇది కూడా ఒకటే. డిఫెన్స్ బడ్జెట్ కూడా వాళ్ళకి చాలా వాళ్ళది చాలా ఎక్కువ. మనం సాధారణంగా ఎదుటి వ్యక్తులతో శత్రుత్వం పెంచుకుంటే రక్షణ కోసం మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. భారతదేశానికి శత్రువులు తక్కువ, అమెరికాకి శత్రువులు చాలా ఎక్కువ. అందుకు వాళ్ళు రక్షణ బడ్జెట్ కూడా ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు. ఇదంతా ఏకమై ఎప్పుడో ఒకరోజు అమెరికా ఒక డెడ్ ఎకానమీగా ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. ఎప్పుడో ఒకసారి ఆ బాంబు పేలే అవకాశం ఉంటుంది. కానీ భారత్ సేఫ్ జోన్లో ఉంది ఏ రకంగా చూసినా కూడా. మరి అటువంటి భారత్ని డెడ్ ఎకానమీ అని ట్రంప్ లాంటి వ్యక్తి అనడము, మన దేశంలో కొంతమంది దాన్ని ఒక అవకాశంగా తీసుకొని భారత్ని చులకన చేస్తూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన స్వలాభం కోసం కావచ్చు, తన దేశం యొక్క లాభం కా లాభం కోసం కావచ్చు, తనేదో ఒక స్టేట్మెంట్ అంటే ఇక్కడ రాహుల్ గాంధీ దాన్ని పట్టుకుని వేలాడి మరలా అమెరికా భారత్నే నిందించే పరిస్థితి ఉంటుంది. ఒక సామాన్య పౌరుడిగా మనకే భారత్ని నింది ఎవరైనా నిందిస్తే తట్టుకోలేకపోతున్నాం. కానీ ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ భారత్ని ఎవరైనా నిందిస్తే అది కూడా నిరాధారమైన ఆరోపణలు. మన డేటా క్లియర్గా చెప్తుంది మనది సేఫ్ జోన్లో ఉందని. మరి అటువంటిది మనకే ఇంత డేటా ఉన్నప్పుడు ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ దగ్గర ఆ డేటా ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఎందుకు ఎవరో భారత్ నిందిస్తే దాని మీద వేసుకుని తను కూడా భారత్ నిందిస్తున్నారో అర్థం కావట్లేదు. మనకున్నపాటి దేశభక్తి కూడా ఆయనకి లేదేమో అనిపిస్తుంటుంది. అలాగే పాకిస్తాను పైన ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు కూడా ఇలాగే ఎవరో ఏవో అన్నవి ఆ మాటలు పట్టుకుని వచ్చి మన భారతదేశాన్ని, మన మన డిఫెన్స్ని చులకన చేసి మాట్లాడుతూ ఉంట ఉండడం అనేది మనం చూసాం. కానీ మన దేశంలో ఉన్నటువంటి డిఫెన్స్ అధికారులు కావచ్చు, లేదా విదేశాంగ శాఖ మంత్రి కావచ్చు, లేదా మన ప్రధానమంత్రి ప్రధానమంత్రి కావచ్చు చెప్పిన మాటలు పట్టించుకోకుండా మన శత్రువైనటువంటి పాకిస్తాన్ చెప్పినటువంటి మాటల్ని పట్టించుకొని వాళ్ళ ఎజెండానే వీళ్ళ ఎజెండాగా తీసుకొని, లేదా మన శత్రువైనటువంటి చైనా ఎజెండానే వీళ్ళ ఎజెండాగా తీసుకొని, మనల్ని మనం ఎదగడం ఇష్టం లేనటువంటి అమెరికా లాంటి దేశం యొక్క ఎజెండాని వీళ్ళ ఎజెండాగా తీసుకుని చివరికి వాళ్ళు తెలిసే భారతదేశాన్ని నష్ట నష్టపరచాలని చూస్తున్నారు. కాబట్టి ప్రజలు ఇటువంటివి గ్రహించి మీరు వీటిని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందని కోరుకున్నాం. Thank you friends, నమస్తే.